ఎవరైనా సామరాజు గారిని, రాజు గారిని వేదిక మీదగా
పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణానికి మౌలిక వసతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం నుంచి 5 కోట్ల ప్రత్యేక గ్రాంట్ను ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు తీసుకొచ్చారని మున్సిపల్ చైర్మన్ షేక్ రఫాని తెలిపారు. బుధవారం చిలకలూరిపేట పురపాలక సంఘం కార్యాలయంలో కౌన్సిలర్లు బేరింగ్ మౌలాలి, జాలాది సుబ్బారావుతో కలిసి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ముఖ్యంగా మనం అందరం కూడా కూర్చుంది ఏంటంటే, మన చిలకలూరిపేట పట్టణానికి ఒక్క 5 కోట్లు స్పెషల్ గ్రాంట్ తెచ్చారు ఎమ్మెల్యే గారు. ఈ గ్రాంటు ఏదో 15 ఫైనాన్స్ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేసింది కాదు. ఈ యొక్క పేటలో ఉన్న మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటికి అత్యవసరంగా చేయించడం కోసం ఒక 5 కోట్ల రూపాయలు స్పెషల్గా గవర్నమెంట్ వారితో మాట్లాడి నిధులు తెచ్చారు. ముందుగా వారికి మన పట్టణం తరఫున, మా పురపాలక సంఘం తరఫున ఇచ్చే పొజిషన్ లేదు. అలాంటి పరిస్థితుల్లో మరి మన యొక్క లక్కీ రోడ్ల యూసుఫ్ లైన్ గారితో ఎమ్మెల్యే గారు మాట్లాడి వాటిని చేయించి ఏర్పాటు చేయించారు. అయితే ఎమ్మెల్యే గారు మా యొక్క ముస్లింల యొక్క ఉద్దేశాన్ని గమనించి రెండింటికి 60 కోట్లు స్పెషల్గా గ్రాంట్ చేయించిన ఘనత ఆయనదే. 60 లక్షలు గ్రాంట్ చేయించిన ఘనత ఆయనదే. అంటే 30 లక్షలతోటే కాదు, ఇంకా కావాలంటే చేస్తాడు, చేసే నాయకుడు ఉన్నాడు. మనం కనుక స్టార్ట్ చేస్తే దాని అంతటా అదే పూర్తయిద్ది. అవి అన్ని ప్రాంతాల వాళ్ళకి ఉపయోగం. ఈరోజు ముఖ్యంగా మనం అందరం.